Welcome to ANEWS. Mahatma Gandhi జయంతిని పురస్కరించుకొని మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ భారతదేశానికి స్వాతంత్ర్యం తీసుకువచ్చిన మహోన్నత వ్యక్తి మహాత్మాగాంధీ అని, శాంతియుతంగా పోరాటం చేసి స్వాతంత్రం తీసుకువచ్చారని, తెలంగాణలో ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి దిశగా పయనిస్తుంది, ఖచ్చితంగా మంచిర్యాల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairman Ravula Uppalaiah, Congress party ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అన్న కొంచెం వెనక జరగండి అన్న, మిగతా వెనక జరగండి కొంచెం బ్యాక్. మీరు అంతా దగ్గర పోకులు, వెనక జరుగు.
గాంధీ గారు బోధించారు. దాంట్లో భాగంగా ఈరోజు మంచిర్యాల నియోజకవర్గం నుంచి దాదాపు ఒక 750 నుంచి 900 మంది వరకు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు మద్యపానం పూర్తిగా బంద్ చేస్తున్నాం అని చెప్పి అలా దండపిల్ల కార్యక్రమం పెట్టుకున్నాం. వాళ్ళందరూ ఈ రకంగా ముందుకు వచ్చినందుకు వాళ్ళందరూ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. తప్పకుండా మంచిర్యాల నియోజకవర్గం ఏదైతే స్ఫూర్తి మొదలుపెట్టినామో ఈ స్ఫూర్తి నాకు తెలిసి ఇంకో 4-5 లోపల మొత్తం రాష్ట్రం అయితే దేశం నాకు వద్దు నాకు తెలియదు. ఇక్కడ ఖచ్చితంగా మంచిర్యాల నియోజకవర్గం ఏ కార్యక్రమం మొదలుంటాం, ఈ కార్యక్రమం మొదలుపెట్టినాం. ఇక మిగతా ఆయన అక్కడ మాట్లాడుతున్నా బాగా అక్కడ మాట్లాడుతాను. గాంధీజీ ఏం చెప్పిండు, ఏం చేసిండు ఒక్కటి చెప్తే పట్టండి. స్వాతంత్ర ఉద్యమంలో ఉప్పు బయటకు ఉప్పు మీద ట్యాక్స్ ఎత్తే ఉప్పు బంద్ చేయమని గాంధీ గారు చెప్తే 6 నెలలు ఉప్పు లేకుండా కూరగాయలు తిన్నామంటే భోజనాలు చేసిన జనం అంటే జాతి మనది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన చెప్పిన చాలా విషయాలు మనం పాటించేది ఉన్నది. అవన్నీ ఏంటి అనేది మన దండపల్లి మాట్లాడుతాం. కాకపోతే మా కార్యకర్తల నాయకులు మాత్రం చేతులెత్తి మొక్కచ్చు. సరిగా నన్ను తిట్టుకున్నా మంచిగా, పాపం వాళ్ళకు భయానికో భక్తికో ప్రేమ ఫైనల్గా వచ్చిన అందరూ వస్తున్నారు. ఇక్కడి నుంచే మొదలైంది కాబట్టి ఈ కార్యక్రమం విజయవంతం. ఇప్పటి వరకు మంచిర్యాల నుంచి ఏ కార్యక్రమాలు పెట్టినా కాంగ్రెస్ పార్టీకి విజయవంతం.
మంచిర్యాల పట్టణ ప్రజలందరికీ నమస్కారము. ఈరోజు గాంధీ గారి పుట్టిన జన్మదినము. మరి వారు మన జాతికి పిత లాంటి వారు, అందుకే వారిని జాతి పిత అని మనం ఆ రోజు పేరు పెట్టుకోవడం జరిగింది. 360 రోజుల బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కదిలించడానికి మరి బాపూజీ గారు ఎప్పుడైతే నడుము కంకణం కట్టుకున్నారో వారు జాతీయ ఉద్యమాన్ని ఆ రోజు నిర్మించడం జరిగింది. వారు ముఖ్యంగా ఉప్పు సత్యాగ్రహము మరి స్వదేశీ ఉద్యమాలను ముందర పెట్టుకొని అహింసా సిద్ధాంతాన్ని పెట్టి ప్రపంచంలోని ఒక కొత్త చరిత్రను సృష్టించి మరి భారతదేశానికి ఈరోజు విముక్తి కలిగించినారు. వారు కలిగించిన విముక్తితోటి ఇవాళ మనమంతా స్వేచ్ఛా వాయువులను పీల్చుకుంటూ స్వేచ్ఛాయుతమైన జీవితాన్ని గడుపుతున్నాం. కాబట్టి వారికి మనం సదా కృతజ్ఞతలు కలిగి ఉండాలని, వారు చూపిన అహింసా మార్గంలో మనం నడవాలని మిమ్మల్ని అందరికీ కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.